దక్షిణ భారతంలో అస్పృశ్యులు నడుముకు పైన బట్ట కప్పుకోవడాన్ని స్పష్టంగా నిషేధించారు. ఆడవాళ్ళు వక్షస్థల భాగానికి ఆచ్ఛాదన లేకుండా ఉండి తీరాలి. ఇది ఎంత దుర్మార్గమో చూడండి. ఆడవాళ్ళు పైన ఒంటి మీద వస్త్రం అనేది ఉండకూడదు. వాళ్ళు కింద నడుం కాడ నుంచి కిందకు ఉండాలి తప్ప పైన వస్త్రం ఉండకూడదు. ఆడవాళ్లే కాదు, మగవాళ్ళని కూడా అలాగే చూశారు దారుణంగా. వాళ్ళు సరైనటువంటి వస్త్రాలు ధరించడానికి లేదు, శరీరం అంతా కూడా వస్త్రాలను కప్పుకొని ఉండటానికి వీల్లేదు. అంత దారుణంగా టార్చర్ పెట్టారు ఈ ఎస్సీ, ఎస్టీ, బి ఇలాంటి బీసీ వీళ్ళందరినీ, శూద్రుల్ని ముఖ్యంగా శూద్రుల్ని, అలాగే అంటరాని వాళ్ళని. శూద్రులు కూడా అంటరాని వాళ్ళే. అంటే ఇప్పుడు మీకు శూద్రులు అంటే ఒక క్లారిటీ ఇవ్వాలి మీకు. మన వాళ్ళు తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే మరి శూద్రులు అంటే ఎవరో ఎస్సీ ఎస్టీ వాళ్ళే కావాలనుకుంటారు. కాదు, ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఇలాంటి క్యాస్ట్లు చెందినటువంటి వాళ్ళంతా కూడా అప్పుడు శూద్రులే. వీళ్ళంతా కూడా బ్రాహ్మణులు, ఈ మనువాదుల యొక్క వాళ్ళ దుర్మార్గాలకు బలైనటువంటి వాళ్ళే. వాళ్ళంతా కూడా ఇదిగో ఇలాంటి బాధలను అనుభవించినటువంటి వాళ్ళే. కాబట్టి ఈ విషయం మీరు క్లారిటీ తీసుకోవాలి. ఎవరయ్యా శూద్రులు అని అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు కాక మిగిలిన వాటి వాళ్ళంతా కూడా శూద్రులు, అలాగే అస్పృశ్యులుగా చండాలు అని పిలువబడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిని అనుభవించారు, బాధలను అనుభవించారు, నరకాన్ని అనుభవించారు వాళ్ళ చేతులు.